లేదు. ఈ మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకంటే బేస్ తగ్గించి దీన్ని తగ్గించి ఈ యొక్క మాటలో అయిపోయిందనుకుంటే చూడు, ఆ యొక్క ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క స్థానము, గ్లోరీ హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం. ప్రతి విషయంలోనూ కూడా ఇక్కడ దేవాదేవుడు మాట్లాడుతున్నటువంటి విషయంలో నీ ప్రాణము నీ సకల మార్గములను ఏ దేవుని వశములో ఉన్నాయో అంటే ఏంటి? నీ ప్రాణము కానీ లేకపోతే నీ యొక్క మార్గం కానీ, అంటే నీ ప్రాణం అంటే నువ్వు జీవించి ఉండేటువంటి స్థానమే కానీ, లేకపోతే రోజులే కానీ, గడిలే కానీ, లేకపోతే సంవత్సరాలే కానీ, ఏదైనా కానీ మరి ఎవరి వశంలో ఉన్నాయో, లేకపోతే కనుక నువ్వు వెళ్ళే మార్గమే కానీ, నువ్వు జీవించే విధానమే కానీ, ఎక్కడ ఉండాలి, ఏం చెయ్యాలి, ఎవరితో ఉండాలి, ఎక్కడికి నువ్వు వెళ్ళాలి అనేటువంటిది ఏ మార్గమైనా కానీ ఎవరికి తెలుసయ్యా అంటే దేవునికి మాత్రమే తెలుసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి, జాగ్రత్తగా ఆలకించండి. ఎందుకంటే ప్రాణమును గురించినటువంటి మాట మాట్లాడుతూ మరి యోబు గారు పన్నెండో అధ్యాయం పదో వచనంలో మాట్లాడుతూ ఏమంటున్నా అంటే, జీవరాశులు ప్రాణము, మనుషుల ప్రాణములు, ఆత్మలను ఆయనవే, ఆయన వశంలోనే ఉన్నాయి అని అంటున్నాడు.
జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశములున్నవి కదా.
ఆ అది ఆయన వశంలో ఉన్నాయి. ఎందుకంటే మరి యోబు మామూలు వ్యక్తి కాదు. ఎందుకంటే రెండో అధ్యాయంలో మాట్లాడుతూ యోబుతోటి, అపవాదితోటి యోబు మాట దేవుడు మాట్లాడుతూ అంటాడు కదా, ఏయ్ నువ్వు ఏమైనా చేసుకో యోబుని, కానీ ఆ ప్రాణం జోలికి వెళ్ళావంటే ఊరుకున్నాను అంటాడు. ఆ ఎందుకంటే ఆ యొక్క ప్రాణము అనేటువంటి స్థానం అది ఎవరు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఏ ఎవరు అంటే కనుక అది దేవుడే ఇచ్చిందై ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ప్రాణం విషయంలో మనం ఎంతైనా కానీ జాగ్రత్తగా ఉండాలి. అందుకనే దావీదు మాట్లాడుతూ కూడా కీర్తన గ్రంథంలో ఇరవై మూడో కీర్తనలో మాట్లాడుతూ అంటున్నాడు కదా, నా మూడో చరణం దగ్గరికి వచ్చేప్పుడు అంటాడు, నా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, గాఢాంధకారపులో ఇల్లు నేను సంచరించను, నాకు ఏ అపాయం నా దరికి రాదు అని చెప్పి మాట్లాడుతూ అంటాడన్నమాట. ఆయన మాట్లాడుతూ అంటాడు,
నా ప్రాణమునకు ఆయన సేద
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చువాడు ఆయనే.
సేద
నా నిజంగా నా ప్రాణమునకు సేద తీర్చేవాడు ఆయనే. మనం ఓ తెగ కష్టపడిపోతూ ఉంటాం, చాలా బాధపడిపోతూ ఉంటాం, తెగ ఆయాసపడిపోతూ ఉంటాం. మన ప్రాణం గురించి మనం ఎన్నో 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 ఓ తెగ చేసేసుకుంటూ ఉంటాం. మన ఆయాసం మనమే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం. కానీ దేవదేవుడు ఏమంటున్నాడు అంటే, మన ప్రాణమునకు ఆయనే సేద తెచ్చేవాడంట. ఎలా సేద తెచ్చాలి ఏమిటి అనేటువంటిది ఆయనకే తెలుసు. కాబట్టి నీవు ఆయనను గనక విశ్వసించి ఆయనే నీ ప్రాణమును కాపాడేవాడు అని చెప్పి, అదే ముప్పై కీర్తన మూడో చరణంలో కూడా పాతాళం నుండి నా ప్రాణమును లేవనెత్తువాడు ఆయనే అని అంటాడు. అలాగే నలభై ఒకటో కీర్తన నాలుగో చరణంలో అంటాడు, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని అంటాడు. అసలు ఆ ప్రాణం గురించినటువంటి దావీదు గారు చాలాసార్లు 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 ఎత్తిపట్టుకుంటూ ఉంటాడు. నా ప్రాణమా నువ్వెలా కృంగి ఉన్నావు అని అంటాడు. నాలో నువ్వు ఎందుకు కృంగి ఉన్నావు అని అంటాడు, లేకపోతే తొందరపడుతున్నావు అని అంటాడు. ఇంకో మాటలో చెప్పాలంటే కనుక, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, ఆయన చేసిన మేలులో దేనిని మరువకము అని చెప్పి ప్రాణం గురించి తన ప్రాణంతో తను అనేక మార్లు చెప్పుకుంటా ఉంటాడు. దేవుని బిడ్డ జాగ్రత్త గమనించు. ఆ నువ్వేదన్నా చిన్న పని చేయాలంటే కనుక నీ ప్రాణం అలసిపోయిందని ఓ కంగారు పడిపోతూ ఉంటావు, బాధపడిపోతూ ఉంటావు, పరిగెత్తిపోతూ ఉంటావు. నీ ప్రాణమును గురించినటువంటి ప్రతి స్థానము ఆయనకి తెలుసు. ఒక మనిషి ప్రాణాన్ని మనం ఏమైనా కాపాడగలమండి? ఏదైనా గాజు పెట్టిలో పెట్టి కానీ, లేకపోతే ఏదైనా దేంట్లో పెట్టి కానీ. ఇంతవరకు మా చిన్నప్పుడు అదే అదేదో సినిమా అండి, ఆ ప్రాణం చిలక చిలక చిలకలో ఉందనేవాళ్ళు. అది మాయల్ పకీర్, రైట్ రైట్ గుర్తు చేశారు. మాయల్ పకీర్ ప్రాణం అంటే చిలకలో ఉందంట, చిలకలో ఉందంట. ఆ చిలకను చంపితే ఇటు చచ్చిపోతాడు, లేకపోతే చావడంటే ఇడు. అలాగా నీ ప్రాణం నా ప్రాణం ఎక్కడో లేదు, దేవుడు నీలోను నాలోనే పెట్టించాడు. అది ఎవరి వశంలో ఉందంటే ఆయన వశంలో ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ జాగ్రత్త గమనించు. ఎందుకంటే నీ ప్రాణము గురించినటువంటి స్థానంలో నీవు చేయవలసినటువంటి పని ఏమిటంటే, ఆయన మాట్లాడుతూ నూట ఏడో కీర్తన తొమ్మిదో చరణంలో మాట్లాడుతూ కూడా అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఆశపడ్డ ప్రాణమును తృప్తిపరచువాడు ఆయనే అని అంటున్నాడు. కాబట్టి ఆ ఆశపడినటువంటి వ్యక్తివిగా నువ్వు దేవుని సన్నిధిలో ఏం చేయాలి అంటే ఆయన్ని బ్రతిమాలుకోవాలి, బామాలుకోవాలి, కన్నీటితో ఆయన పాదాలు కడిగి నువ్వు ఆయన్ని అడగాలి. అప్పుడే నీ ప్రాణమునకు వచ్చిన ఆయాసం, నీ ప్రాణమునకు వచ్చినటువంటి అస్వస్థత, నీ ప్రాణమునకు వచ్చినటువంటి ఆ యొక్క బాధ, నీ ప్రాణమునకు వచ్చినటువంటి ఆ నిందో, లేకపోతే ఏదైనా కానీ తీర్చగలిగినటువంటి వాడు ఎవడంటే నీ ప్రాణాన్ని నీకు ఇచ్చినటువంటి వాడు, నీ ప్రాణాన్ని కాపాడేటువంటి వాడు, నీ ప్రాణాన్ని ఎవడో కూడా తీసుకుపోకోకుండా ఎప్పుడు ప్రతి క్షణము ఏ మాత్రం నిద్రపోకోకుండా కాపాడేటువంటి వాడు మాత్రమే నీ ప్రాణాన్ని కాపాడగలడు. నీకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కానీ కోట్ల రూపాయలు ఆస్తి ఉండొచ్చు, లేకపోతే ఎన్ని వాహనాలైనా ఉండొచ్చు, లేకపోతే నువ్వు ఎంతోమంది డాక్టర్లని కొనేయవచ్చు. మీకు తెలుసో తెలీదో, మైకేల్ టైసన్, ఏమండి మైక్ టైసన్, మైకేల్ కాదు sorry, Michael Jackson, sorry Michael Jackson, అతను మరి చాలా అనారోగ్యం పాలైనప్పుడు అతన్ని చూడడానికి ఎంతమంది డాక్టర్లు వచ్చారండి?
ప్రతి ఒక్క అవయవానికి అవయవానికి ఒక్కొక్క డాక్టర్ అంట. దాదాపుగా అతన్ని ముప్పై రెండు మంది డాక్టర్లు, ఆ మామూలు డాక్టర్లు కూడా కాదు, ఏదో చిన్న చిన్న డాక్టర్లు కూడా కాదు, అందరూ స్పెషలిస్టులే. వాళ్ళందరూ కలిసి ఆ వ్యక్తిని బతికించడం కోసం చాలా ప్రయత్నం చేశారంట. ఆ వ్యక్తి అనేవాడంట, నన్ను ఏదో ఒకటి చేసి బతికించండి, నన్ను ఏదో ఒకటి చేసి బతికించండి అనేవాడంట. ఏం చేసి బతికిస్తారు? దేవుడు అతనికి ఇచ్చిన టైం కంప్లీట్ అయిపోయినప్పుడు ఆ వ్యక్తి ఎంతమంది ప్రాధేయపడినా కానీ, ఎంతమందిని అడిగినా కానీ తన ప్రాణం ఏమాత్రం కాపాడేవాడు ఎవరు కూడా కనపడలేదు. ఎవరి కొరకు ఎవరు ప్రాణాన్ని కూడా పణంగా పెట్టగలిగినటువంటి స్థానాలు ఎవరికి కూడా లేనే లేవు. దేవుని బిడ్డలారా జాగ్రత్త గమనించండి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ప్రాణము ఎవరి చేతిలో ఉన్నాయంటే దేవుని చేతిలో ఉంది. అందుకనే దావీదు గారు చాలా చాలా మాట్లాడుతూ కూడా, అయ్యా నేను పడిపోటుకు కొంచెమే ఉండగా నువ్వు నా చెయ్యి పట్టుకున్నావు. ప్రాణం ప్రాణం నాలో నుండి, ఆ యొక్క పాతాళములో నుండి పాతాళములో నుండి నా ప్రాణమును లేవనెత్తువాడివి నువ్వే అని చెప్తాడు. దేవుని బిడ్డ జాగ్రత్త గమనించు. ఏ విషయంలో అయినా కానీ నువ్వు ఎంతగా దిగులు చెందినా కానీ నీ ప్రాణం విషయంలో నీకు సహాయం చేసేవాడు ఎవరయ్యా అంటే దేవదేవుడు ఒకడే. ఏది కూడా నీకు అడ్డం పడేది ఏది కూడా లేనే లేదు. కాబట్టి మనం దాని విషయంలో ఎంతగా ప్రాధేయపడవలసిన వారమై ఉన్నామంటే అంతగా దేవుని యొక్క పాదాల చెంత బ్రతిమాలుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఎందుకంటే యోబు గారు అంటున్నట్టుగా జీవరాశుల యొక్క ప్రాణాలు, మనుషుల యొక్క ఆత్మలు అన్నీ కూడా ఎవరి చేతిలో ఉన్నాయంటే దేవుని యొక్క చేతిలోనే ఉన్నాయన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీవు మాత్రం ఏ విధముగాను నీకొచ్చినటువంటి ఏ విధమైనటువంటి శ్రమ అయినా, ఏ విధమైనటువంటి బాధ అయినా కానీ ఆ బాధల్లో మనం కూడా ఏలియా వలె ప్రార్థన చేస్తాం కదా. మనకు వచ్చినటువంటి బాధకే ఏలియాలాగా ప్రార్థన చేస్తాం. ఏలియా ఏమని ప్రార్థన చేశాడు చెప్పండి, మీకు తెలుసుగా. రెండో రాజుల గ్రంథం ఒకటో అధ్యాయం మొదలు పెడుతూ అక్కడ జరిగిన అక్కడ జరిగినటువంటి అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం చూసి చాలు చాలు, ఆ తర్వాత అందరికి చూడండి నా వైపు చాలు, నేను చదవమల్లా మిమ్మల్ని ఏమైంది. అక్కడ జరిగినటువంటి అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం చూసిన తర్వాత ఏముంది?
కాదు, అక్కడ మొత్తం బయలుదేవతకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ చంపేసిన తర్వాత, బయలుదేవతకు సంబంధించినటువంటి ఆ యొక్క పూజారులందరూ చచ్చిపోయిన తర్వాత వాళ్ళ రాణిగారు ఏం చేసింది? ఆఖరికి అందరు చచ్చిపోక ఆయన ఒక్కడే మిగిలాడు. ఆయన ఒక్కడే మిగిలినటువంటి ఆయన ఏమందంటే, ఇదిగో నిన్ను నేను చంపుతాను అని చెప్పి అనేప్పటికీ మన ఏలియా గారు ఏం చేశారంటే గబగబా పరిగెత్తుకుంటా బదరీ వృక్షం కింద పరిగెత్తుకెళ్ళిపోయి అంటాడనమాట, అయ్యా నేను ఇంకేం చేయలేను, నన్ను తీసేసుకో అని అంటాడు. నా ప్రాణము తీసుకొనుము అని అంటాడు. అక్కడ అదే మాట అంటాడు, నా ప్రాణమును తీసుకొనుము అని అంటాడు. నేను వాళ్ళకంటే గొప్పవాడు కాదు, వీళ్ళకంటే గొప్పవాడు కాదు, నా ప్రాణం తీసుకోని అంటాడు. అప్పుడు దేవాదేవుడు ఏం చేస్తాడంటే, నీ ప్రాణం తీసుకోవడం కాదు, ఇప్పుడు నుంచి ప్రయాణం స్టార్ట్ అవుతుంది అని చెప్పి చిన్న ఆహారం తీసుకొచ్చి ఇచ్చి తినిపించి నా బయలుదేరాను అంటాడు. నలభై రోజులు ప్రయాణం చేస్తాడు అక్కడి నుంచి. ప్రేమైన వారు జాగ్రత్త గమనించండి. ఎందుకంటే ఎవ్వరు ఎవరి ప్రాణాన్ని తీసుకోమని దేవుణ్ణి అడిగేటువంటి వారం కానే కాదు. చాలాసార్లు నేను ఈ మాట చెప్తాను, నువ్వు ఎప్పుడైనా చచ్చిపోతాను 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 అని కనుక ఈ శోధ కనుక పెట్టారనుకో, మీకు నీటి నోట్లోంచి ఆ మాట వస్తుంది అని అంటే కనుక మీరు ఎవరితో చేతుల్లో ఉన్నారా అంటే సైతాన్ గడి చేతిలో ఉన్నారు, అపవాది చేతిలో ఉన్నారు. మీ ప్రాణమునకు మీరు ఉత్తరవాదులు కాకుడి. ఎప్పుడైనా కానీ ఆ విషయంలో వాడికి అవకాశం ఇచ్చామా ప్రతి విషయంలోనూ ఏళ్తాడు. ఆఖరికాడు ప్రాణం తీసేలాగా వదలడు, వాళ్ళు తీసి మరీ ప్రాణం తీసుకునేలాగా చేస్తాడు. కాబట్టి జాగ్రత్త, నీ ప్రాణమును గురించి దేవుడి నీకు వచ్చిన ఆయాసం ఏదైనా కావచ్చు, బాధ ఏదైనా కావచ్చు, దాన్ని బట్టి దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడితే గనక దేవదేవుడు నిన్ను కాపాడేవాడే అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయము నాకు రాదు, భయపడను. ఆ విధమైనటువంటి రీతిగా మనం ధైర్యంగా ముందుకు సాగితే మన ప్రాణం కాపాడేవాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, నీ ప్రాణమును గురించి కానీ నీ సకల మార్గములను గురించి కానీ ఏ దేవుడి వశములో ఉన్నాయో, ఎస్, ఏ దేవుడి వశములో ఉన్నాయో ఈ రాత్రి నువ్వు గ్రహించాలి. ఎందుకంటే గ్రహింపు లేక చాలాసార్లు మాట్లాడేటువంటి మాటలు, గ్రహింపు లేక బాధపడేటువంటి చాలా విషయాలు నీకు ఒకవేళ ఉంటే ఈరోజు ఈ రాత్రి దేవుని దగ్గరికి వచ్చి నీకున్నటువంటి ఆ యొక్క బాధ విషయంలో దేవునికి మొర్ర పెడితే, అయ్యా మరి నేను నా ముందు ఉన్నటువంటి మార్గాలు చాలా మార్గాలు ఉన్నాయి, బైబిల్ గ్రంథంలో చూస్తే కనుక నీతి మార్గం అని, జీవ మార్గం అని, సత్య మార్గం అని, లేకపోతే ఇంకా రకరకాలైన మార్గాలు, దాదాపు ఇరవై ఎనిమిది మార్గాలు బైబిల్ గ్రంథంలో నిత్య మార్గం అని, దైవ మార్గం అని, మనం స్తుతుల పుస్తకంలో కూడా చాలా మార్గాలని మనం రాసాం కూడా. వాటన్నిటి మార్గాల విషయంలో దేవుడు మరి నీ విషయంలోను నా విషయంలోను ఒక మాట, సకలమైనటువంటి మార్గములను ఆయన ఒక్కడే ఎరిగినటువంటి వాడే అన్నాడు. యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదో వచనం చూడండి ఒక మాట. కీర్తన గ్రంథం ఇరవై
నేను నడుచు మార్గము ఆయనకు తెలియును. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును.
నేను నడుచు మార్గము ఆయనకి తెలుసు, నేనే మార్గంలో నడుస్తున్నానో ఆయనకి తెలుసు అని అంటున్నాడు. అలాగే దావీదు రాసిన కీర్తనలో నూట నలభై మూడో కీర్తన ఎనిమిదో చరణం చూడండి.
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
ఆ
ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనస్సుని నా మనస్సునే నేను ఎత్తుకొనుచున్నాను. నేను నడవలసిన
నేను నడవలసిన మార్గమును నాకు తెలియజేయము. ఎందుకంటే నీ ప్రాణమును గురించే ఆయన ఆలోచించేటువంటి వాడి విషయంలో నువ్వు దేవుణ్ణి అడగవలసింది ఏంటంటే, అయ్యా నేను ఎలా నడుచుకోవాలి, ఏ మార్గంలో నడవాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్తే నీ చిత్తాన్ని నేను చేయగలను, నీ చిత్తాన్ని నేను నెరవేర్చగలను, లేకపోతే నీ యొక్క మార్గంలో నేను ఏ మార్గంలో నడిస్తే నేను నీకు ఇష్టమైన బిడ్డగా ఉంటాను అనేటువంటి విషయాన్ని మనం ప్రతిరోజు కూడా మనం దేవుణ్ణి అడగవలసిన వారమై ఉన్నాం. మనం వెళ్ళేటువంటి మార్గంలో రకరకాలైనటువంటి స్థానాలు సంభవిస్తూ ఉంటాయి. ఎందుకంటే యాత్రికుని ప్రయాణం అనేటువంటి పుస్తకం చదివితే కనుక, లేదా అది ఆ యొక్క సీడీ చూసినా కానీ తెలుస్తుంది మీకు. యాత్రికుని ప్రయాణం అని కొట్టండి కాబట్టి యూట్యూబ్లో కూడా వచ్చేస్తుందంట యేసు రక్తం జయం. అందుకని ఆ యొక్క ఆ యాత్రికునికి ఎదురైనటువంటి రకరకాలైనటువంటి ఆ యొక్క మార్గంలో ఎదురైనటువంటి రకరకాలైన శోధనలు, నిరాశ, నిస్పృహ, ఆ ఇంకో చోట ఎక్కడండి చంచల చంచల మనస్సు, చంచల మనస్సు, అలాగా రకరకాలైనటువంటి స్థానాలు ఆ యాత్రికుడు ఎదుర్కొంటూ ఉంటాడు.
అతడు మార్గాన్ని తప్పించాలని మధ్యలో ఒకడొచ్చి, ఓ యాత్రికుడా నువ్వేంటి అటు వెళ్తున్నావు, అటు వెళ్ళ అటు వెళ్తే కనుక చాలా ఇబ్బంది పడతావు, కాదు ఇటెళ్ళు అని చెప్పి ఇంకొక మార్గంలోనికి నడిపించేలాగా చేస్తాడు. పాపం అతను తెలుసుకునేప్పటికి చాలా ఇబ్బందులు పడి మళ్ళా గవుక్కుని, అయ్యో ఇదేంటి ఆ ఆ వ్యక్తి మాటలు నేను అలా వెళ్ళిపోయానేంటి అని చెప్పి మళ్ళా ఇదిగో ఈ మార్గాన్ని సత్యాన్ని నేనన్నటువంటి ఇది యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, నేనే మార్గమును సత్యమును జీవనై ఉన్నానని చెప్పినటువంటి ఆ మాట ప్రకారం అయ్యో దేవుడి మాట కాదని నేను ఎటు పోతున్నానే అని చెప్పి మళ్ళా మార్గంలోనికి సరి చేయబడ్డాం. దేవుని బిడ్డ జాగ్రత్త గమనించు. ఎందుకంటే ఆయన మన యొక్క మార్గమును ప్రతి ఒక్కటి కూడా ఆయన ఎరిగిన వాడై ఉన్నాడు. ఆ యొక్క హోషేయ అంటాడు పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, యెహోవా మార్గములను చక్క
యెహోవా
హోషేయ
పద్నాలుగు ఐదా?
తొమ్మిది
జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలనగా యెహోవా మార్గములు చక్కనివి,
ఆ యెహోవా మార్గములు ఎలాంటి అంట?
చక్కనివి, వాటిని నడుచుకొందురు.
చక్కనివి. మార్గాలన్నీ కూడా చక్కనివి అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా జాగ్రత్త గమనించండి. ఎందుకంటే దేవుని యొక్క మార్గములు ఎప్పుడు కూడా చాలా చక్కనివి ఉన్నాయి. అందుకనే యేసు ప్రభు వారు మాట్లాడుతూ నేనే సత్యమును జీవమును మార్గమునై ఉన్నాను అన్నాడు. కాబట్టి నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి వద్దకు చేర్చబడరు అన్నారు. కాబట్టి దేవుని బిడ్డ జాగ్రత్త గమనించు. మనం ఎన్నో ఎన్నో మార్గాలని ఎన్నుకుంటూ ఉంటాం, ఎన్నో మార్గాల్లో వెళ్తూ ఉంటాం, ఎన్నో మాటలను విని ఆ మార్గాల్లో మనం వెళ్ళవలసిన మార్గాలను వదిలేసి రకరకాల మార్గాల్లో తిరుగుతూ ఉండేటువంటి వారంగా ఉండేటువంటి స్థానాలను ప్రతి ఒక్కటి కూడా మరి గమనించవలసినటువంటి వారమైన దేవుని యొక్క మాట చొప్పున ఎవరైతే నడుస్తాడో వారిని దేవుడు ఏం చేస్తాడంటే చక్కగా గమ్యానికి చేరుస్తాడు. అందుకనే నడిపిస్తాడు నా దేవుడు, లోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నుగులు తడబడినా అలసట పైబడినా, అడుగులు తడబడినా అలసట తడబడిన చేయి పట్టి నన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి తట్టి ఎన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు. ఎస్, ఆయనకి నిన్ను గనక అప్పగించుకుంటే ఆయన, అయ్యా నా ప్రాణం నీ చేతుల్లో ఉంది, అయ్యా నేను ఎలా వెళ్ళాలో, ఎక్కడ ఉండాలో, ఏం చేయాలో నీవే నా మార్గాన్ని, నా దిశని నీవే చూపించయ్యా అని గనక నీవు నీవుగా ఆయనకి సరెండర్ అవుతే గనక ప్రతి ఒక్క విషయంలోనూ కూడా ఆయన నీకు మేలైనటువంటి దానిని నీకు ఇవ్వడానికి ఆయన ఎంతగానో ఇష్టపడేవాడే ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ ఆయనే ఏ దేవుడై వశములో ఉన్నాయో మనము ఎరిగిన వారము కాబట్టి ఏం చేయాలంటే ఆయన వశములోనే ఉన్నాయి కాబట్టి, ఆయనే చేయగలడు కాబట్టి, ఆయనే దానికి మరి మార్గాన్ని సరళం చేయగలిగినటువంటి సమర్థుడు ఆయనే ఉన్నాడు కాబట్టి మనం మనం ఎటు తిరక్కోకుండా ఏం చేయాలంటే ఆయనకి మనం మనం అప్పగించుకోవాలి. అందుకనే యోహాను అంటాడు అనమాట, నేను ఏదో పెద్ద గొప్పవాడినే కాదు, నేను ఓన్లీ ఆయన మార్గమును సరళము చేయుట కొరకు నేను వచ్చి ఉన్నాను అంతే తప్ప నేను అంతకంటే ఏమీ కాదంటాడు బాప్తిస్మ యోహాను. ప్రియమైన వాళ్ళారా, జాగ్రత్త గమనించండి. ఎందుకంటే దేవాదేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక చక్కని మార్గాన్ని ఏర్పాటు చేసిన వాడైనాడు. కాబట్టి ఆ మార్గములో మనం నడుచుకుంటూ మనం ఎప్పుడైతే ముందుకు సాగుతామో అప్పుడు చక్కగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, నడిపిస్తాడు, బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. ఆయన మరి ఒక మార్గాన్ని ఆయన మన కొరకు సిద్ధపరిస్తే మనం ఇంకొక మార్గంలో వెళ్తే మనం అన్ని కూడా ఇబ్బందులు తప్ప కష్టాలు తప్ప మరేమీ కూడా ఉండనే ఉండవు. ఆయన మార్గానికి మనం ఎప్పుడైతే తల వంచుతామో, ఆయన మాటకి మనం ఎప్పుడైతే తల వంచుతామో అప్పుడే ఆయన ఏం చేయగలుగుతాడంటే ప్రతి ఒక్క దానిలోనూ కూడా మనల్ని పైనే ఉంచుతాడు తప్ప కింద ఎన్నడూ ఉంచనే ఉంచడు. కానీ మనం ఏంటంటే అక్కడ లోబడ్డమే చాలా కష్టం, ఆయన మాటకు లోబడ్డమే చాలా ఇబ్బంది, ఆయన మాటను వినడమే మనకు చాలా కష్టం. యిర్మీయా అంటాడనమాట, వారు విననొల్లనటువంటి ప్రజలై ఉన్నారు. అవును, ముందే చెప్పాడుగా. ఏమంటే యిర్మీయాతో ఒకటో అధ్యాయంలో చెప్పాడా? నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పమంటే ఏమంటాడు?
నేను బాలుణ్ణి అని అంటే, ఓ తల్లి గర్భం ముందు ముందే నిన్ను నేను ఎన్నుకున్నాను, నేను బాలుడును,
నేను బాలుడనని నీవు అనవద్దు. అని నీవు అనవద్దు.
నేను అనలేదు,
నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపు వారందరి
నేను బాలుడిని అనవద్దు అని ముందు అన్నాడుగా, నేను బాలుణ్ణి అని అన్నాడు కాబట్టి దేవుడు ఆ మాట అంటున్నాడు, నేను బాలుణ్ణి అనొద్దు నువ్వు.
గర్భములో నేను మా- బాలుడనే మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడనని నీవు అనవద్దు.
అదే
నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను.
సరే, ఎందుకంటే యిర్మీయా మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికంటే చిన్నవాడే, కానీ దేవుడు ఒక మార్గములో ఆయన్ని స్థిరపరిచాడు.
నీవు భయపడకు.
ఏది చెప్పమన్నాడో అది చెప్పడానికి నిలబెట్టాడు. మరి చెప్పి చెప్పి ఎంత చెప్పినా కానీ ఆయన మాట వినలేదు ఎవరు కూడా. అయినప్పటికీ అతడు మాత్రం చెప్పడం మానలేదు. అలాగే నీవు నేను కూడా దేవుడు ఏ విషయాన్ని అయితే మనకు చెప్పాడో దాని విషయంలో ప్రార్థన చేయడం మానక, ప్రతి ఒక్క విషయంలోనూ కూడా ఎలుగెత్తి ఆయనకు మొరపెట్టుకోవడం మానక, మరి ఆయన చేయమన్నాడు చెప్పమన్నాడు కాబట్టి మనం చెప్పడం మానక, మనం ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు దేవాదేవుడు ఏం చేస్తాడంటే ప్రతి ఒక్క విషయంలోనూ మనల్ని ఎంతగానో ఆయన మార్గములో మనల్ని నడిపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన మార్గంలో నడిచే వాళ్ళకి ఎన్నడూ కూడా ఆయన సిగ్గునొందనిచ్చేవాడు కానే కాదు. కాబట్టి మనం ఆయన మార్గంలో నడుద్దాం, ఆయనకు మన ప్రాణములను ఆయన చేతికి అప్పగిద్దాం. అప్పుడు నీకు నాకు ఏ భయం ఉండదు. చక్కగా ఆయన మార్గంలో మనం నడుచుకుంటా, అది సైకిల్ మీదైనా పర్వాలేదు. పెద్దోళ్ళు ఒక మాట చెప్తూ వచ్చారు, ఏంటంటే పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిదంట. అలాగా మనం ఏటి ఏటి కోసం పరుగులు తీయడం అనవసరం. కానీ ఆయన మనకు అప్పగించిన దాని విషయంలో మనం జాగ్రత్తగా మనం ఎప్పుడైతే వెళ్తామో అప్పుడే చక్కగా మనం గమ్యస్థానానికి చేరుకోగలుగుతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి మన యొక్క ప్రాణములు ఎవరి చేతిలో ఉన్నాయో, మన మార్గము ఎవరి చేతిలో ఉన్నాయో ఆయన వైపు చూస్తూ మనం దేవుని ఆసక్తితో ముందుకు సాగుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. మనం రేపు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు ధ్యానించి ఆ యొక్క వాక్య భాగాన్ని ముగించుకుందాం. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.